డిసెంబర్ 5వ తారీఖున నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు అయిన తర్వాత మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్న ఏదైతే హామీ ఉందో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి, నిలబెట్టుకోలేదు కాబట్టి నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఎస్ఐపిసి నోటిఫికేషన్ కానీ, గ్రూప్స్ నోటిఫికేషన్ కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ, లేదంటే జియో నెంబర్ 46 కానీ, పవర్ సెక్టర్ నోటిఫికేషన్స్ కానీ, అన్ని నోటిఫికేషన్స్ మీద ఈ ప్రభుత్వము సానుకూలమైనటువంటి స్పందనతో నోటిఫికేషన్స్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆ రోజు ఆ యొక్క కార్యక్రమాన్ని అన్ని పొలిటికల్ పార్టీ యొక్క మద్దతుతో ఆహ్వానిస్తూ, కుల సంఘాలను ఇన్వైట్ చేస్తూ, విద్యార్థి సంఘాలను కూడా ఇన్వైట్ చేస్తూ ఈ యొక్క మహా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అది ఒకటే ఫస్ట్ కాదు, అదొకటే లాస్ట్ కాదు. ఈ రోజు నుంచి మొదలు పెడితే, గత 3 రోజుల నుంచి మొదలు పెడితే ఇవి ఏవైతే మేము ప్రతి ఒక్క స్టడీ హాల్లో పోయి తిరిగి ఏదైతే చెప్తున్నామో ఇవన్నీ కూడా నిరసన కార్యక్రమాల్లో భాగంగానే చూడాలి తప్ప ఇంకోటి కాదు. డిసెంబర్ 5 తర్వాత ప్రభుత్వం కనుక నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మాత్రం దాని తర్వాత కూడా ఈ గల్లీ నుంచి మొదలైనటువంటి ఉద్యమాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకుపోతాం. మేము మాకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ సాధించే వరకు మేము ఈ యొక్క పోరాటం చేసి మేము ఈ యొక్క ప్రభుత్వం యొక్క మెడలు వంచి మా యొక్క నోటిఫికేషన్ సాధించుకుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. అలాగే ఈ నిరుద్యోగులు కూడా మీరందరూ కూడా కదలి కదలి రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సమాచారాన్ని అందజేయాలని చెప్పేసి నేను అందరికి షేర్ చేయండి. అందరు కూడా దీన్ని అర్థం చేసుకోండి. మనము పోరాటం చేయకపోతే నోటిఫికేషన్స్ రావు. నోటిఫికేషన్ రాకపోతే మీరు ఎన్ని రోజులు చదివినా దండగా, మీ ఇంట్లో ఉన్నా వేస్టే, ఇక్కడ ఉన్నా వేస్టే. కాబట్టి పోరాటం చేసి ఫస్ట్ నోటిఫికేషన్ సాధించుకొని దాని తర్వాత మీరు ఇక ఉద్యోగాలు ప్రిపేర్ అవ్వడం మొదలు పెట్టాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క నిరుద్యోగి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వినతి చేస్తా ఉన్నా. 2 లక్షల ఉద్యోగాలు వెంటనే విడుదల చేయాలి. 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, ఇంజనీరింగ్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, జియో నెంబర్ 46 వెంటనే రద్దు చేయాలి. జియో నెంబర్ 46 వెంటనే, జియో నెంబర్ 29 వెంటనే, జియో నెంబర్ 29 వెంటనే, గ్రూప్ 1 పై సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే అమలు చేయాలి. సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే. హలో నిరుద్యోగి, చలో ఇందిరా పార్క్. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.